నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ లో జరిగిన ఎనిమిదవ గార్డెన్ ఫెస్టివల్, రెండవ అర్బన్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోటలను ప్రోత్సహిస్తున్న సిటీజీ గ్రూప్ సభ్యులు ప్రధాన ఆకర్షణగా నిలిచారు. తమ గ్రూపుల ద్వారా వందల మంది మిద్దె సాగుదారులకు మిద్దె పెరటి తోటల ఉపయోగాలు తెలియజేస్తూ సలహాలు, సూచనలు అందిస్తున్నారు. మిద్దె పెరటి తోట అనుభవాలు సిటీజీ గ్రూప్ సభ్యుల మాటల్లో తెలుసుకుందాం.
నా తోటి మొక్కల ప్రేమికులందరికీ కూడాను శుభాభివందనాలండి. మీ అందరికి కూడా కంగ్రాట్స్ తెలియజేస్తున్నానండి. మనకి ఎంకరేజ్మెంట్ అనమాట. మనం గార్డెన్ పెంచడం వేరు, మొక్కలు పెంచుతున్నాం, ఎంతో ఈల్డ్ తీసుకుంటున్నాము. కానీ గవర్నమెంట్ తరఫున మనకి ఈ అవార్డ్స్ ఇవ్వడం మూలంగా మనలో ఇంకా క్యూరియాసిటీ పెరుగుతుంది అనమాట. అంటే ఇంకా డెవలప్ చేయాలి. మనం ఈ గార్డెన్స్ పెంచడం మూలంగా పది మందికి మనం ఆక్సిజన్ పంచగలుగుతున్నామండి, పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నాము. మన గవర్నమెంట్, మన సీఎం గారు కూడా మహిళలకి ఎన్నో పథకాలు అందజేస్తున్నారండి. అలానే మనకి కూడా ఏదో ఒక రకంగా సబ్సిడీగా కానీ, తర్వాత ఇవాళ రేపు organic అని బయట మార్కెట్లో అమ్ముతున్నారండి. కాకపోతే అవి organic అవునో కాదో తెలియదు. ఇక్కడ మన మహిళలు పండే పంటలు, ఎందుకంటే వాళ్ళ కుటుంబానికే కాదండి, చాలా ఈళ్ళు తీస్తున్నారు. organic మార్కెట్ ఒకటి గవర్నమెంట్ క్రియేట్ చేస్తే మా పండిన పంటలన్నీ కూడా అక్కడ పెట్టుకొని మేము తక్కువ రేటుకి అందరూ ఆరోగ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మేము చేయాలనుకుంటున్నాము.
ఆ భువనగిరి ప్రాంతంలో ఖాళీగా ఉన్నటువంటి ఆరు ప్లాట్లలో, వివిధ ప్లాట్లలో వాళ్ళతోని కన్విన్స్ చేసి అక్కడ నేను ఈ సేంద్రియ ప్రకృతి కిచెన్ గార్డెన్ని మేము డెవలప్ చేయడం జరిగింది. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఈ సేంద్రియ ప్రకృతి కిచెన్ గార్డెను, ఆ గార్డెన్లో పండించినటువంటి ఆకుకూరలు, అదేవిధంగా కాయగూరలు, పండ్లు, దానితో పాటుగా మెడిసినల్ ప్లాంట్లు కూడా మేము అక్కడ డెవలప్ చేస్తున్నాం. దీంతో మా కుటుంబము, అదేవిధంగా మిగిలిన దాంతో ఏంటంటే ఆరోగ్యాన్ని ఇతరులకు కూడా పంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. నేను మొట్టమొదటిసారిగా లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేసి ప్రొఫెసర్ జయశంకర్ గారి ట్రోఫీని నేను గెలుచుకోవడం జరిగింది. ఇది నాది రెండోసారి.
ఈసారి సిల్వర్ ట్రోఫీ వచ్చింది. నేను అందరికి కూడా ఈ హైదరాబాద్లో ఉండి గ్రామీణ ప్రాంతాల్లో ప్లాట్లు కొన్న వాళ్ళందరూ కూడా అక్కడ మిత్రులకు ఆ ప్లాట్లను ఇచ్చి అక్కడ సేద్యం చేయిస్తే నిజంగా ఆ ప్రాంతాన్ని మనం పరిశుభ్రం చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా మనం ఆరోగ్యకరమైనటువంటి కూరగాయల్ని, పండ్లను పండించుకొని ఇతరులకు కూడా ఆరోగ్యాన్ని పంచిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక్క విషయాన్ని ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్నారు కాబట్టి నేను వారి దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ రకమైనటువంటి సేంద్రియ ఎరువులతోని తయారు చేసినటువంటి కూరగాయలు కావచ్చు, పండ్లే కావచ్చు, ఇవన్నీ ఒక సెంటర్లో అమ్ముకోవడానికి ఒక మార్కెట్ను క్రియేట్ చేస్తే బాగుంటుంది అన్నది డైరెక్టర్ గారిని మేము కోరడం జరుగుతుంది.
ఎందుకు నేను కావాలని ప్రొయాక్టివ్గా ముందుకు వచ్చానంటే క్యాన్సర్ ఇన్సిడెన్స్, క్యాన్సర్ ప్రివలెన్స్ చాలా పెరిగిపోతుంది. Year after year almost fifteen పర్సెంట్తో పెరుగుతుంది. అండ్ లంగ్ క్యాన్సర్స్ ఒకప్పుడు రేర్గా అనుకున్న లంగ్ క్యాన్సర్స్ ఇప్పుడు చాలా ఎక్కువయ్యాయి. మనం ఈరోజు స్ట్రెస్ బస్టర్స్గా మనం చాలా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నాం, యోగా అని, మెడిటేషన్ అని. కానీ మనం ఎంత శ్వాస మీద ధ్యాస పెట్టినా ఆ శ్వాసే కనుక స్వచ్ఛంగా లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి we can't get off. So మనం మన చుట్టూ ఉన్న ఎన్వైరన్మెంట్ని we have to protect. One earth, one life. Our nature's spirit and nature's true colour is greenery. So ఆ గ్రీనరీని కాపాడుకుందాం. అట్లీస్ట్ మనం పీలుస్తున్న ఈ గాలి యొక్క స్వచ్ఛతని మన పిల్లలకు అందించేందుకు మన వంతు కృషి చేద్దాం. ఇలాగ కృషి చేయడానికి సహకరిస్తున్న ఈ కార్యక్రమాల్లో అందరం భాగం అవుదాం, పాలు పంచుకుందాం.
మనం పండించిన పంట మనకి ఎంతో కొంత ఇన్కమ్ ఇచ్చేదిగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎంతో మిడిల్ క్లాస్ పీపుల్ కూడా పనిచేస్తారు, హౌస్ వైఫ్స్ పనిచేస్తున్నారు ఈ మిద్దె తోటల మీద. వాళ్ళకి ఎంతో కొంత ఇన్కమ్ మనం క్రియేట్ చేసేలాగా ఏదైనా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఏదైనా కానీ ఫ్రీగా ఇవ్వకూడదండి. ఫ్రీగా ఇచ్చినప్పుడు దాని విలువ ఎవరికి తెలియదు. దానికి ఎంతో కొంత విలువ మనం పెట్టినప్పుడే దానికి విలువ అనేది ఉంటుంది. అది ఖచ్చితం. ఎందుకంటే ఉచితంగా ఇచ్చింది వాళ్ళు ఏం పెద్ద బాగా ఏం పట్టించుకోరు. ఎందుకంటే చాలా నర్సరీ పీపుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళకి మనం ఉపాధి కల్పించాలి. ఈ దీన్ని నేను ఉపాధి రంగంగా కూడా ఎంచుకున్నానండి. మిద్దె తోటలకి సర్వీస్ ఇవ్వడం కానీ, టెర్రస్ గార్డెన్ సెటప్స్ చేయడం కానీ, అలాగే పాటింగ్ సాయిల్ organic వేలో తయారు చేసి ఇవ్వడం కానీ, ఇలా చేయడం వల్ల ఏంటంటే నాకు నేను ఇన్కమ్ సంపాదించుకోవడంతో పాటుగా ఒక పది మంది ఇన్కమ్ సంపాదించుకునేలా చేయగలుగుతున్నాను. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంటే ఈ అవార్డు నేను తీసుకోవడంతో పాటు నేను ఎలిస్ వరల్డ్ అనే గార్డెన్ గ్రూప్ని కూడా రన్ చేస్తున్నాను. అక్కడ సలహాలు అవన్నీ కూడా నాలెడ్జ్ అంతా ఫ్రీగానే షేర్ చేస్తాను. అయితే నేను కొంతమందితో మా మెంబర్స్తో కూడా పెట్టించాను అప్లికేషన్స్, వాళ్ళకు కూడా గోల్డ్ గార్డెన్ అవార్డు వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు పాపాయమ్మ. నేను హిందుస్థాన్ కేబుల్స్లో టెక్నికల్ మేనేజర్గా జాబ్ చేసి రిటైర్ అయ్యాను. పన్నెండేళ్ళ నుంచి టెర్రస్ మీద మొక్కలు పెట్టుకుంటా ఉన్నాను. హార్టికల్చర్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ గారు వచ్చి చూసి ఆయన చాలా సంతోషపడ్డారు. ఆ, చాలా ఎగ్జైట్ అయ్యారు నా గార్డెన్ చూసి. గోల్డ్ గార్డెన్ అవార్డు ఇచ్చారు నాకు. అన్ని రకాల మొక్కలు పెట్టుకున్నాను. నా పెద్ద terrace six thousand S F T terrace నాది. సిక్స్ థౌజండ్లో ఒక టూ థౌజండ్లో నేను పెంట్ హౌస్ కట్టుకుని ఫోర్ థౌజండ్లో మొక్కలు పెట్టుకున్నాను. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి నా దగ్గర, అన్ని రకాల ఫలాలు ఉన్నాయి.